రేయ్! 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 ఆయన వదలండి రా! మేడం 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 వదలండి మేడం, మేడం ఆయన వదిలేండి madam, madam please madam, madam వద్దు మేడం, ప్లీజ్ మేడం.
బలవంతమైన సర్పం చలి చీముల చేత చిక్కి చావదే సుమతి అని సుమతి శతకంలో చెప్పినట్టు మీలాంటి చీముల చేతిలో చావడానికి నేను సర్పని కాదు, సింహాన్ని. నువ్వు నీ కొడుకు నా వెంట్రుకతో సమానం. అలాంటిది నన్ను కోడి కత్తితో చంపాలని చూస్తావా? ఏ, నీ దగ్గరే మాత్రమే కోడి కత్తి ఉంటుందా? నా దగ్గర ఉండదా? నేను మంచిదాన్ని కాదు లాయర్ గారు. I'm very bad. నాకు డబ్బు అధికారం అంటే చాలా ఇష్టం లాయర్ గారు. దానికి ఎవరు అడ్డొచ్చినా చంపేస్తాను. నువ్వు అడ్డుపడవని వదిలేస్తున్నాను. అర్థమైందా?
ఆహా, ఏమే మంచి వర్షం పడుతుంది, 4 మిరపకాయ బజ్జీలు వేయించు.
ఆ, అలాగే.
మావయ్య, ఆ మిరపకాయ బజ్జీలతో పాటు రెండు పెగ్గలేస్తే ఉంటది.
ఏడిచినట్టు ఉంటది. తెనాలి వచ్చేసాడు.
అక్కడ కూర్చున్నావేంట్రా? ఏమైంది వీడికి?
తెనాలి, ఏమైంది? ఏమైందిరా?
తెనాలి, ఇక్కడ కూర్చున్నావేంట్రా?
రే నాన్న, చెప్పరా.
రే, ఇంత వర్షంలో ఏంట్రా? పదా లోపలికి వెళ్దాం.
పద నాన్నా.
అసలు ఏమైందిరా?
చంపేసిందమ్మా, నా కళ్ళ ముందే ఒక మనిషిని చంపేసింది.
ఎవరి గురించి మాట్లాడుతున్నావురా?
ఆ వరలక్ష్మీదేవి మంచిది కాదు. జైలుకి వెళ్ళాల్సిన హంతకురాల్ని నేనే గెలిపించాను. వరలక్ష్మి హంతకురాలను ఊహించలేకపోయాను. అన్యాయంగా మనిషిని నా కళ్ళ ముందే చంపేసిందమ్మా. నేను ఈ కేసు వాదించకుండా ఉండుంటే నిండు ప్రాణం పోయేది కాదు కదమ్మా.
ఆవిడ మంచిదనుకుని బయటికి తీసుకొచ్చావు. ఇందులో నీ తప్పే ఉంది నాన్నా.
ఒక అబద్ధాన్ని నిజమని నమ్మి ఆ వరలక్ష్మిని గెలిపించావు. ఆ నిజాన్ని నిజం చేయటం నీకు పెద్ద విషయం కాదురా.
అదేమన్నా తోపా? మర్డర్ చేసేటప్పుడు ఏదో ఒక తప్పు చేసి ఉంటది. అది నువ్వు పట్టుకున్నావంటే దాన్ని తోలు తీయొచ్చు.
ఒక్క సాక్ష్యం సంపాదిస్తే చాలు, హైకోర్టులో కేసు రీఓపెన్ చేయొచ్చు.
అక్క, ఒక టీ ఇవ్వా? Thanks అక్క. నీ పేరేనన్నా?
రాము అన్నా.
రోజు వస్తావా?
వస్తానన్నా.
ఏ టైంకి?
రోజు పొద్దుటే 4 గంటలకు వస్తానన్నా.
మరి రాము, ఆగస్ట్ 8వ తారీఖున పొద్దున ఇక్కడ మర్డర్ జరిగింది. ఆ రోజు కూడా నువ్వు ఇక్కడే ఉన్నావా?
ఆ రోజు వర్షం కదన్నా, నేను రాలేదు. కానీ అన్నా, రోజు వర్షం వచ్చినా పిడుగులొచ్చినా ఈ కర్నూలు టౌన్ కొట్టుకుపోయినా సరే రోజు తెల్లవారుజామున 4 గంటలకి ఈ బుర్జు చుట్టూ వాకింగ్ చేసే ఒక ఫ్యామిలీ ఉందన్నా.
వాళ్ళ పేరేంటో తెలుసా నీకు?
ఆయన పేరు కోవెల కుంట్ల కిషోర్ అన్నా.
తమ్ముడు, ఈ వీధిలో కోవెలకుంట్ల కిషోర్ వాళ్ళు ఎక్కడ తెలుసా?
అన్నా, కోవెలకుంట్ల కిషోరు, ఇదే అన్నా.
ఎందుకు రాట కంగారుగా తిరుగుతా?
అంటే బామ్మ టెన్షన్ అవుతుంది బామ్మ. అంటే కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా ఆ వరలక్ష్మి చేసిన మర్డరే గుర్తొస్తుంది.
ఇంత తెంగర సత్యాన్ని కన్నావేమే, ఎవరైనా చూస్తే మనమే మర్డర్ చేసాం అనుకుంటారు నిన్ను.
తెలిసిందేగా.
రా క్యారెట్ తిను. ఎక్కడ దొరికాడు అస్సలు తగ్గదు.
ఇది తింటే టెన్షన్ తగ్గిపోద్దా?
మామగారు నమస్తే.
బామ్మ వరలక్ష్మి తాలూకు మనుషులు అనుకుంటా.
నువ్వు నోర్మి. <laughs> గ్రామ వాలంటీరా? సరుకులు కరెక్ట్ గా తెచ్చావా?
అబ్బే నేను గ్రామ్ వాలంటీర్ని కాదండి.
పేపర్ బాయ్ వా?
మామగారు, తెనాలి రామకృష్ణ BABL లాయర్ని.
చెప్పానే బామ్మ, లాయర్ అంటే పోలీసు, పోలీసు అంటే లాయరు.
నోర్మి. లాయర్లతో మాకేం పని ఉంది?
మాకే పని ఉంటుంది, కేసులు లేవే.
మా మీద ఏం కేసులు లేవే.
అయ్యో మీ మీదే కేసు లేదండి, మీరే ఒక కేసులో ఉన్నారు
కేసా?
కేసా?
ఇదేంట్రా?
మేం కేసులో ఉండడం ఏంటి? మర్యాదగా మాట్లాడు.
సార్. నేను చెప్పేది కాస్త వినండి సార్. మీరు ప్రతిరోజు పొద్దునే 4 గంటలకి కుటుంబం మొత్తం కలిసి కొండారెడ్డి బురుజు దగ్గరికి జాగింగ్కి వెళ్తారా?
ఆ కుటుంబ సమేతంగా.
Risk walking.
August 8వ తారీఖు పొద్దున్న కుండపోత వర్షంలో కూడా కుటుంబం మొత్తం జాగింగ్కి వెళ్ళారా?
వెళ్ళాం. అయితే ఏంటి?
అక్కడ మీరు మర్డర్ చూసారా సార్?
ఆ రోజు మర్డర్ చూడడం ఏంటి?
మీరు చూసారు సార్?
మేము చూసింది మీరు చూసారా?
చూడలేదు సార్.
మనైతే మేము చూడలేదు.
సార్ మీరు అబద్ధాన్ని ధైర్యంగా చెప్తున్నారు, నిజం చెప్పడానికి భయపడుతున్నారు సార్.
చచ్చా, భయం అసలు మా బ్లడ్ లో లేదు. మీరు రాంగ్ అడ్రస్కి వచ్చారు బ్రో.
నేను కరెక్ట్ అడ్రస్కి వచ్చాను సార్, అది మీకు కూడా తెలుసు. బామ్మగారు, చనిపోయిన కుర్రోడికి మీ మనోడైసే ఉంటుంది. మీ మనోడికి ఇలా జరుగుంటే మీరు ఇలాగే ఉండేవారా? ఆ కుర్రాడు ఒక నిజం కోసం చనిపోయాడు. మీరందరూ వచ్చి సాక్ష్యం చెప్తే తన చావుకు ఒక అర్థం అన్నా ఉంటుంది.
నిజాలు అబద్ధాలు బతకటం కంటే ముందు మనుషులు బతకాలి కదా బాబు.
కరెక్టే సార్. న్యాయాల ధర్మాలు మనకెందుకు, మనుషులం మనం బాగుంటే చాలు. ఈ ఇంట్లో మనుషులు ఉన్నారండి, మానవత్వం లేదంతే.
ఆగు బ్రో, మేము సాక్ష్యం చెప్తాం, నువ్వు ఉండు బామ్మ. అంటే ఈ మనుషులు మానవత్వాల గురించి మాకు పెద్దగా ఐడియా లేదు బ్రో, కానీ నాకెందుకో నీ ఫైట్లో జెన్యునిటీ ఉందనిపిస్తుంది. మేమందరం సపోర్ట్ చేయడానికి రెడీ. సాక్ష్యం చెప్తాం bro.
Thank you brother, thank you.